హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి పచ్చి మామిడికాయ. ఈ కాయ ఒక్కటి 2 కిలోలు ఉంది, చాలా లావు ఉంది. ఈ మా ఎక్కుల తోటలోటివి మామిడికాయలు. అలాగే పచ్చి మామిడికాయ గుండె ఆరోగ్యానికి మంచిదని చెప్తున్నారు నిపుణులు. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇందులో ఉప్పు వేసుకొని తినాలి, తీయగా ఉంది కాయ. అలాగే ఈ కాయతో చట్నీ కూడా చేసుకోవచ్చు, తెల్లవాయలు వేసి. పప్పులు బాగా లావు లావు పడుతున్నాయి జంపున. అక్కడ మా భర్త కట్ చేస్తున్నాడు. పచ్చి మామిడికాయ ఆరోగ్యానికి చాలా మేలు. ఈ పచ్చి మామిడికాయ తినడం వల్ల గుండె పోటు కూడా రాదని చెప్తున్నారు. గుండెకు మంచిది. మామిడి పండ్ల కంటే పచ్చికాయ మేలు. ఈ కాయ ఒక్కటి 2 కిలోలు ఉంది, 2 కేజీలు.
అలాగే పచ్చి మామిడికాయ తింటే షుగర్ కూడా పెరగదు, పండు తింటే పెరుగుతుంది. అలాగే ఉప్పులు జంపున వచ్చినాయి బాగా. అందులో సాల్ట్ వేసుకొని కారం వేసుకొని తినచ్చు. అంతే ఫ్రెండ్స్, మామిడికాయ.